భారతదేశానికి 75వ రాజ్యాంగ దినోత్సవం ఆమోదించిన రోజు. ఈ సందర్భంగా అవనిగడ్డలో 8వ వార్డు దగ్గర ఉండ అంబేద్కర్ గారు, జగజ్జీవన్ రావు గారి విగ్రహాలకి ఈరోజు పూలమాలలు వేసుకుని ఘనంగా నివాళులు అర్పించుకుంటూ కూడా జరిగింది. భారత రాజ్యాంగం భారతదేశ స్వాతంత్రం రాకముందు తెల్లవారి పరిపాలనలో ఉండి బ్రిటిష్ వారి పరిపాలనలో కొన్ని వందల సంవత్సరాలు మగ్గిపోయి ఉన్న సందర్భంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశానికి మీకు రాజ్యాంగం ఎవరు రాసుకుంటారు అని చెప్పనంటే ఒక రాజ్యాంగ కమిటీ కూడా వేసుకుంటాం కూడా జరిగింది. ఆ రాజ్యాంగ కమిటీలో డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కూడా వేసుకుంటాం కూడా జరిగింది. అనేకమైన దేశాలు కూడా తిరిగి విభిన్నమైన రాజ్యాంగం కూడా విభిన్నమైన రాజ్యాంగాలు అన్నీ కూడా సేకరించి దాదాపుగా 2 సంవత్సరాలు 11 నెలల 18 రోజుల పాటు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నేతృత్వంలో అనేకమైన దేశాలు కూడా తిరిగి అనేకమైన ప్రాంతాలు అనేకమైన కూడా తిరిగి రాజ్యాంగాన్ని ముసాయిదా ఈ రోజున ఏది 1949 అదే రకంగా నవంబర్ 26వ తేదీన ఈరోజు ముసాయిదా బిల్లు అందిస్తాం కూడా జరిగింది పార్లమెంటుకి. ఈ సందర్భంగా భారతదేశంలో ప్రపంచంలోకెల్లా అతిపెద్ద రాజ్యాంగం, లిఖితపూర్వకమైన రాజ్యాంగం, విభిన్నమైన జాతులు, విభిన్నమైన మతాలు, విభిన్నమైన సంస్కృతి భారతదేశంలో ఉంది. అవన్నీ కూడా కలిపి ఒక పెద్ద రాజ్యాంగంగా భారతదేశంలో ఒక గొప్ప రాజ్యాంగంగా, ప్రపంచంలోనే ఒక గొప్ప రాజ్యాంగంగా అందించిన ఘనత ఆనాడు ఉండ రాజ్యాంగ కమిటీలో ఉండ డ్రాఫ్టింగ్ కమిటీ భారతదేశ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిది. ఈ రోజున ఇవాటికి 75 సంవత్సరాలు అయిన సందర్భంగా ఈ రోజు వరకు కూడా భారతదేశంలో ఏ వ్యక్తి అయినా సరే ఇవాళ రాష్ట్రపతి అవుతున్నారు అని చెప్పారంటే ఇవాళ ద్రౌపది ముర్ము గారు కావచ్చు, అబ్దుల్ కలాం గారు కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇవాళ రాష్ట్రపతిగా అవుతున్నారు అని చెప్పారంటే ఇవాళ రాజ్యాంగం కల్పించిన హక్కు. ఏ సాధారణమైన వ్యక్తి కూడా ఇవాళ ఏ స్థాయిలో కల్లా వెళ్తున్నాడు అని చెప్పారంటే అది ఒక రాజ్యాంగం కల్పించిన హక్కే. రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది, ప్రతి ఒక్కరికి ఉంది. రాజ్యాంగాన్ని, దేశాన్ని కాపాడుకోవాలి, మనం రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. రాజ్యాంగాన్ని కూడా నిన్న కూడా సుప్రీంకోర్టులో కొంతమంది రాజ్యాంగాన్ని లౌకిక రాజ్యాంగం కాదు అని చెప్పానని ఇవాళ సుప్రీంకోర్టులో వేస్తాం కూడా జరిగింది. నిన్న కూడా సుప్రీంకోర్టులో ప్రత్యేకంగా ఒక తీర్మానం కూడా ఇచ్చింది, భారతదేశ రాజ్యాంగం కరెక్టు, లౌకిక రాజ్యాంగంగానే ఉండాలి, మీరన్నీ వేసిన కూడా అవన్నీ కూడా పిటిషన్లు కూడా కొట్టివేసిన సందర్భం కూడా ఉంది. అనేకమైన రాజకీయ నాయకులు గతంలో చూసుకుంటే తెలంగాణలో కేసీఆర్ గారు రాజ్యాంగం పాతబడిపోయింది తీసేయాలి అని చెప్పని అన్నాడు. అలాంటి వాళ్ళు అందరూ కూడా ఇవాళ మూలన కూర్చున్నారు. రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. ఏ ఒక్క రాజకీయ నాయకుడైనా సరే, ఏ ఒక్క వ్యక్తి అయినా సరే, ఏ ఒక్క పౌరుడైనా సరే రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని చెప్పానని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ రాజ్యాంగ ఆమోదించిన రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా.